కొడంగల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్నటి ఎన్నికలలో గెలిచిన తర్వాత అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఆ ప్రాంతం బాగా వెనకబడి ఉన్నది. భూములన్నీ కూడా చెలక భూములు, అక్కడ పెద్దగా పంటలు వరి పంట పండించే ప్రాంతాలు కావు. అక్కడ ఉండే యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఒక పారిశ్రామిక వాడ నిర్మించాలనే అభిప్రాయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ప్రకారం క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తే కలెక్టర్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఆదేశం ప్రకారంగా కేవలం 3 గ్రామాలు మాత్రమే, అందులో 1300 ఎకరాలు, దానికి ప్రాథమిక స్థాయిలో ఉన్నది. ఓన్లీ నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చిండ్రు. ఇంకా అక్కడ పబ్లిక్ హియరింగ్ కూడా కాలేదు, ప్రజాభిప్రాయం కూడా కాలేదు, తర్వాత అవార్డు కూడా పాస్ కాలే. ఈ స్టేజ్లో ప్రాథమిక స్థాయిలోనే కేటిఆర్ చదువుకున్నోడని చెప్తాడు, మంత్రిగా పనిచేసిండు, కొద్దిగానైనా కామన్ సెన్స్ ఉండాలి. ఏదైనా పారిశ్రామిక ఎందుకు పెడుతున్నారు, పరిశ్రమలు దేనికి పెడుతున్నారు అనేది ఆలోచన లేకుండా ఏదో విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని చెడ్డ పేరు తీసుకురావాలనే అభిప్రాయంతో, దురభిప్రాయంతో ఆ ప్రాథమిక స్టేజ్లోనే రోజుకు 10 సార్లు నరేందర్ రెడ్డి గారితో మాట్లాడి కుట్ర పన్ని కలెక్టర్ గారు ఎక్కడైతే ఏ ప్రాంతంలోనైతే పబ్లిక్ హియరింగ్ పెట్టాలనుకున్నాడో ఆ ప్రాంతంలో నిర్ణయం జరిగింది, డేటు కూడా ముఖరరైంది, అక్కడ టైం కూడా ఏర్పాటు చేసిండు. కానీ కుట్ర పన్ని కలెక్టర్ గారిని మభ్యపెట్టి గ్రామం లోపలికి తీసుకెళ్లి వారిపైన దాడి చేసిండు. ఒక్క మాట కలెక్టర్తో నోటితో ఒక మాట విన్నప్పుడు నాకు నిజంగా కళ్లకు నీళ్ళు వచ్చినాయి. ఒక మెజిస్ట్రేట్గా ఉండి కలెక్టర్ ఏమన్నాడు, సార్ మేము ముగ్గురం పోతే అక్కడికి, వారు ఏమన్నారు కలెక్టరు, సార్ భగవంతుడు రక్షించుండు నన్ను, నేను గనక చచ్చిపోయి ఉంటే నా పిల్లలు ఏమయ్యే వాళ్ళు అనే మాట ఆయన అన్నప్పుడు మా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఇది కేటిఆర్ గారు దీన్ని మొత్తం ఒక కుట్రబన్ని ముఖ్యమంత్రి గారి పేరును పూర్తిగా అప్రతిష్ట పాలు చేయడానికి ఒక కుట్రలో భాగంగా చేసిన పని. మేము ఒకటే మనం చేస్తున్నాం, దీన్ని మేము సమూలంగా ఒక రిపోర్టు మేము పూర్తిగా ప్రతి గ్రామం తిరిగి వచ్చినాం. మేము రిపోర్టు కూడా అన్ని ప్రతిపక్ష పార్టీలకు పంపిస్తాం. మేము ఈరోజు ప్రధాన వామపక్ష పార్టీలు ఈ సిపిఎంతో కూడా మాట్లాడడం జరిగింది. మేము రేపు సాయంకాలం లోపల ఒక రిపోర్ట్ తయారు చేసి అక్కడ ఏం జరిగింది ఏమిటి అనేది కూడా ఇవ్వడమే కాకుండా ఢిల్లీలో ఎక్కడైతే ఏ వ్యవస్థ అవసరం ఉందో ఆ వ్యవస్థకు పంపిస్తాం. అంతేకాదు, ఇందులో సిగ్గుచేటు రాహుల్ గాంధీ గారి పేరు కూడా వాడు ప్రస్తావన తీసుకొచ్చిండ్రు. నేనంటున్నా, మా Congress పార్టీ నేను ఒక కమిషన్ చైర్మన్ గా, రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ గా నేను ఇక్కడికి వచ్చి మాట్లాడడం ప్రధానమైన కారణం ఏమిటంటే రైతు సంక్షేమం ముఖ్యము. ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి ఎన్ని కార్యక్రమాలైనా తీసుకుంటుంది, అభివృద్ధి గురించి కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి కానీ ఎంత దూరమైన ప్రయాణిస్తుంది. కాబట్టి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.